ప్రేక్షకులందరికీ నమస్కారం. జూన్ 1 లోపు శని కుజ రాహు గ్రహ సంచారం వల్ల mithuna rasi వారికి భారీ ప్రమాదం. ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే mithuna rasi వారికి గోచర రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీరికి అంటే mithuna rasi వారికి ప్రధాన గ్రహాలైన గురు, రాహు, కేతు, శని గ్రహాల సంచారం వల్ల మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, వాహన, న్యాయవాద వృత్తిలో ఉన్న వారికి ధనయోగం అధికంగా కనిపిస్తుంది. అలాగే సైంటిస్టులు కొత్త కొత్త వస్తువులు కనిపెట్టబోతున్నారు. విదేశీయానం చేయాలనుకునే వారు ఈ నెలలో ప్రయత్నాలు చేస్తే సఫలమవుతాయి. అప్పుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ నెలలో ఖచ్చితంగా రుణం పొందుతారు. పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న వారికి చుట్టరికం ఉన్న వారితోనే పెళ్లి సంబంధం నిశ్చయమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగాలకి సంబంధించి శుభవార్త వింటారు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. అంతేకాకుండా అవార్డులు, రివార్డులతో పాటు ప్రమోషన్లను కూడా అందుకోబోతున్నారు. పెట్టుబడులు పెట్టేవారు జాగ్రత్త పడితే చాలా లాభాల్ని పొందుతారు. కాబట్టి పెట్టుబడులు పెట్టే ముందు కాస్త ముందు వెనుక ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు, క్రియేటివ్ రంగానికి సంబంధించిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అయితే సోదర సోదరిమణులతో కొన్ని గొడవలు, వారి కోసం డబ్బు ఖర్చు చేయడం వంటివి జరగబోతున్నాయి. అలాగే ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. అలాగే వాహనాలపై ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే, లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వీటన్నింటి నుంచి తప్పించుకొని హాయిగా ఉండాలంటే mithuna rasi వారు గణపతి వెంకటేశ్వర స్వామి ఆరాధన చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనం సుఖినో భవంతు.